గత సంవత్సరం కాలంలో ప్రకాశం జిల్లాలో అసువులు బాసినటువంటి పదమూడు మంది మన పోలీసు శాఖ సిబ్బందికి నివాళులర్పిస్తూ వారి సేవలు కూడా కొన్ని మనం స్మరించుకుంటూ, ఇందాక పెద్దలు చెప్పిన విధంగా వ్యక్తి లోపంతో పాటు ఆ కుటుంబానికి అనునిత్యం వారు లేరు అనేటువంటిది వారి బాధలు కూడా మనం పూడ్చలేని పరిస్థితి అయినప్పటికీ కూడాను సైన్యంలోకి పోలీస్ శాఖలోకి పంపించినటువంటి కుటుంబ సిబ్బంది, కుటుంబ సభ్యులు కొన్ని సందర్భాల్లో వస్తారో రారో అయినప్పటికీ కూడాను మీ కర్తవ్య నిర్వహణ మీరు ముందుండాలని వెన్నుదట్టి ప్రోత్సహించేటువంటి తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క ధర్మపత్నులు కావచ్చు, కుటుంబ సభ్యులందరికీ కూడాను మనస్ఫూర్తిగా ఈ శాఖలోకి వారిని ప్రోత్సహించడం వారిని అభినందిస్తూ, ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా కూడాను దేశ సేవలు, దేశ భద్రతలో, పౌరుల సంరక్షణలో, శాంతి భద్రతలు కాపాడడంలో ప్రత్యేక చొరవ చూపించినటువంటి సిబ్బందికి నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ అమరవీరుల దినోత్సవ సందర్భంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
నా దేశం గురించి నేను ఆలోచించినప్పుడు అది చాలా చిన్నదని చెప్పి పది మంది జవాన్లు ఆ రోజు ఆ చైనా అగ్రెషన్ని ధైర్యంగా ఎదుర్కొని they embrace the danger and they embrace the death in view of you know protecting our nation. So that is what today we have to remember. అసూలు బాసినోళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఫిజికల్గా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ ఈరోజు వారి యొక్క త్యాగాన్ని, వారి యొక్క సెల్ఫ్లెస్ సర్వీస్ని గుర్తు చేసుకుంటూ వారందరికీ కూడా చనిపోయిన వారికి జోహార్ చెప్తూ, ఎవరైతే ఇంజూర్ అయి ఉన్నారో వారి సేవల్ని ఇప్పటికీ కూడా ఈరోజు గుర్తించుకుంటూ వారికి నా యొక్క సపోర్ట్ని తెలియజేసుకుంటూ.